Hi అండి, welcome to Mana Telugu Kitchen. ఈరోజు మనము ఎక్కువ మసాలాలు లేకుండా పల్చటి గ్రేవీతో ఇది బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్కి కానీ పర్ఫెక్ట్గా సరిపోయే విధంగా మనము అంటే కొంచెం గ్రేవీతో చేసుకుంటున్నాము. దీంట్లో టమోటా మాత్రం వేయట్లేదు. ఇక్కడ 1 కేజీ బాగా కడిగి నీళ్లు వడిచిపోయిన 1 కేజీ చికెన్ తీసుకున్నాం విత్ బోన్స్తో. దీంట్లో 2 టీ స్పూన్ల ఉప్పు, 2 టీ స్పూన్ల కారం, ఇదంతా కూడా మనము ఒకేసారి మ్యారినేట్ చేసుకుంటాం. 2 టీ స్పూన్ల ధనియాల పొడి, 1 టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్. అంటే ఇది ఫ్రెష్గా వేసుకుందైతే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వీలైతే మీరు ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి వేసుకోండి. ఇలా మొత్తం మనం తీసుకున్న పొల్లంతా చికెన్కి పట్టించి ఇప్పుడు నేను మళ్ళీ కూడా వేసుకోవడం జరిగింది. మీరు ఒకేసారి 4 టీ స్పూన్ల పెరుగు వేసి ఉంటేనే మీరు, ఇది మాత్రం ఆప్షనల్, లాస్ట్లో వేసింది కస్తూరి మేతి హాఫ్ టీ స్పూన్. ఇలా పొడి చేసి మనం అంతా బాగా పట్టించాలి. కస్తూరి మేతి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. లేదంటే మీకు అది అందుబాటులో లేదన్నా ఇష్టం లేదన్నా స్కిప్ చేయొచ్చు. ఇంకా మీకు ఇంట్రెస్ట్ ఉంటే మనం పోపు వేసేటప్పుడు ఫ్రెష్ మెంతి కూర ఒక కట్ట తరిగి వేసుకుంటే చాలా బాగుంటుంది చికెన్కి. ఇలా మనము అంతా కలిపి పెట్టింది వీలైతే ఒక గంట లేదంటే హాఫ్ అన్ అవర్ మనం మ్యారినేట్ చేసుకుని ఉంటే చాలు. ఇక్కడ నేను ఇంతకుముందు చూపించినట్టు 2 పెద్ద సైజు ఉల్లిగడ్డ చిన్నగా తరిగి పెట్టుకున్నా. ఇప్పుడు ప్యాన్లో 4 టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా అంటే జీరా, స్టార్ అనాస, చెక్క, తర్వాత లవంగ, ఇలాచి వేసుకున్నా. మీకు ఇష్టమైతే అక్కడ హాఫ్ టీ స్పూన్ షాజీరా వేసుకోండి. అంతే. మనం తీసుకున్న ఉల్లిగడ్డ తరుగు వేసి చిటికెడు పసుపు, కొంచెం ఉప్పు, ఎందుకంటే అప్పుడే చికెన్లో వేసినాము, దీన్ని బట్టి మీరు తగ్గించుకొని వేసుకోండి. అది మగ్గేలోపు ఇలా నేను ఫ్రెష్గా ఇంట్లో అదే పుదీనా వేస్తున్నా. మింట్ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఈ టైంలో మీరు ఉంటే ఫ్రెష్ పుదీనా మరి ఒక కట్ట మెంతి కూర కూడా చిన్నగా తరిగి వేసుకోండి. ఉల్లిగడ్డ కొంచెం వేగాక ఒక నిమిషం మెంతి కూర వేసుకుంటే అది కొంచెం ఒక నిమిషం వేగాకనే మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని వేసుకోవాలి. నేను అక్కడ కస్తూరి మేతి వేసా కాబట్టి మెంతి కూర వేయట్లేదు. అంతే. మనం మీడియంలో పెట్టుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఆ ఉల్లిగడ్డ మరి చికెన్లో వాటరే మనకు ఇలా వస్తుంది.
దీంతోనే మనకు 50% చికెన్ ఉడికాక మనము కొంచెం కొత్తిమీర తరుగు, హాఫ్ లీటర్ వేడి నీళ్ళు పోస్తున్నా నేను. ఏ కర్రీ అయినా మనం వేడి నీళ్ళు పోసుకుంటే కర్రీ టేస్ట్ బాగుంటుందండి. చూడండి, ఇలా పల్చగా ఉంది, కానీ మనం మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి, అప్పటికి సరిపోతుంది. ఇక్కడ మనం నీళ్లు పోసుకున్న తర్వాత ఉప్పు కారం మీకు అవసరమైతే కొంచెం యాడ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ మళ్ళీ మనకు వాటర్ పోసినాక ఒక 3 మినిట్స్కి ఇలా చికెన్ ఉడికిపోయింది. వేడి నీళ్ళు పోసుకున్నాం కాబట్టి ఎక్కువ టైం పట్టదు, అది మాత్రం మీరు కొంచెం చూసుకొని వేసుకోండి. చికెన్ ఇలా ఉడికాక మనము home made garam masala half teaspoon వేసుకోవాలి. మీకు ఇష్టమైతే ఇక్కడ ఒక 2 టీ స్పూన్ల కొబ్బరి పొడి కూడా వేసుకోండి, ఇంకొంచెం తిక్కుగా గ్రేవీ రావాలంటే. అంతే. కొంచెం లెమన్ జ్యూస్ పిండుకొని మనము స్టవ్ బంద్ చేయడమే. చల్లారేపాటికి ఇది చూడండి, ఇప్పుడు చల్లారిన తర్వాత మీకు చూపిస్తున్నా. ఇలా ఆయిల్ సపరేట్ అయిపోయింది, మనకు గ్రేవీ ఇలా పల్చగా ఉంటుంది, ఎక్కువ మసాలాలు ఉండవు. ఇది పూరి, గారెలు, బగారా రైస్ లేదంటే రాగి ముద్ద వీటన్నింటికి చాలా బాగుంటుంది. నేను గట్టి పూరీకి తయారు చేయడం జరిగింది. ఇది పూరీలో మెత్తని పూరి, గట్టి పూరి రెండు ఉంటాయి. గట్టి పూరికి చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. Please like, share and subscribe. Bye.